హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ఏంటంటే, సమ్మర్ వల్ల మనకి ఒంట్లో వేడి ఎక్కువైపోయి నీరసంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు డైలీ మీరు ఈ జ్యూస్ కనుక తాగారు అనుకుంటే కనుక మీకు చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం మనం ఫస్ట్గా సబ్జా గింజలు ఉంటాయి కదా, సబ్జా గింజలు తీసుకుని మనము దీని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఈ సబ్జా గింజలు అనేవి నానపెట్టుకోవాలండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు అయితే నానపెట్టుకున్నాను. మీకైతే మీకు టూ టేబుల్ స్పూన్ కానీ ఫోర్ టేబుల్ స్పూన్ కానీ సబ్జా గింజలను బట్టి మీరు తీసుకుని నానపెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. సబ్జా గింజలు అనేవి మనం ఒంట్లో ఉన్న వేడిని అనేది తగ్గిస్తుంది కదండి. ఇలా ముందుగా మనం సబ్జా గింజలు నానపెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మన అసలు ఇంగ్రీడియంట్ ఏంటంటే కర్బూజా అంటారు కదండి, మస్క్ మిలన్. ఈ మస్క్ మిలన్తో అయితే మనం ఈ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అందరూ చేసే జ్యూస్ లాగా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకి కూడా నచ్చుతుందండి. మస్క్ మిలన్ అనేది మనకి బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. అలానే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా ఈ మస్క్ మిలన్కి. ఇలా మనం మస్క్ మిలన్ని కట్ చేసుకుని దీంట్లో ఉన్న సీడ్స్ని అయితే ఇలా మనం తీసేసుకోవాలి. ఇలా సీడ్స్ తీసేసుకుని ఈ సీడ్స్ని కనుక మనము మనం ఎండబెట్టుకుని మనం తింటే చాలా బాగుంటుందండి. మస్క్ మిలన్ సీడ్స్ అనేవి ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత మీరు ఇలా మస్క్ మిలన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం దీన్ని మిక్సీ జార్ అయితే ఏం అవసరం లేదండి ఈ జ్యూస్ ప్రిపేర్ చేయడానికి. ఇలా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే మనం చేసుకుంటాము. సమ్మర్లో మనకి ఎప్పుడు నీరసంగా అలానే వేడిగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అందుకని చెప్పి మీరు ఇలా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కనుక తీసుకుంటే కనుక మనకి నీరసం లేకుండా ఉంటుంది. అలా కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. అందుకోసం మనం ఎక్కువగా ఇలాంటివి జ్యూస్ చేసుకుని రోజు తాగుతూ ఉంటే కనుక చాలా హెల్తీగా ఉంటుంది. అలానే మనము టేస్టీగా కూడా ఉండేలాగా చేసుకుంటే తాగటానికి పిల్లలు కూడా ఇష్టపడతారు, అలానే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారండి. ఇలా మనం కర్బూజా గింజ ముక్కలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత చెప్పాం కదా మనం మిక్సీలో అయితే ఏం వేసుకోమండి. ఇప్పుడు మనం ఇలా గిన్నెలో వేసుకున్నాక దీన్ని మనము మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకుని మనం జ్యూస్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, కూల్ డ్రింక్స్ అలాంటివి ఇవ్వకుండా ఇలా మీరు muskmelon juice అనేది చేసి పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది, చల్లగా. ఇంకా మనకి కూల్ డ్రింక్స్తో అవసరం ఏముంటుందని చెప్పండి. ఇంత టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఈ మస్క్ మిలన్ అనేది మనకి బాడీకి కూడా చల్లగా కూల్ కూల్గా ఉంటుంది, వేడి అనేది రాకుండా ఉంటుంది కదా. ఇప్పుడు వేడి చేసినప్పుడు కూడా మనం ఈ మస్క్ మిలన్ జ్యూస్ తాగితే కనుక మనకి వేడి అనేది తగ్గిపోతుంది. ఇలా చూసారు కదా నేను చూపిస్తున్నట్టు ఇలా మీరు మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మస్క్ మిలన్ పీసెస్ అనేవి మనకి మస్క్ మిలన్ అనేది ఊరికనే మ్యాష్ అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుందండి.
ఎప్పుడు మీరు మిక్సీలో వేసుకొని చేసుకుని ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా నేను చూపించినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మనం మస్క్ మిలన్ని పీసెస్ని ఇలా మ్యాష్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది కదా. మనకి ఇది ఫైవ్ మినిట్స్లో మనకి ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం మీరు మ్యాష్ చేసేసిన తర్వాత పిల్లలకి కనుక ఇలా చేసి ఇచ్చారు అంటే కనుక వాళ్ళు జ్యూస్ తాగడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ చేత మనం ఫ్రూట్స్ తినిపించాలన్నా జ్యూస్ తాగించాలన్నా కూడా చాలా కష్టము కదా. అందుకని చెప్పి ఇలా మీరు ఈజీగా ఉండే రెసిపీస్ అయితే చేసుకోవాలి. మనం అలా మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బెల్లము, అలానే ఇందాక మనం నానపెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా అవి, యాలక్కాయలు, అలానే ఒక నిమ్మకాయ. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మీరు మీరు ఒక కర్బూజా తీసుకుంటే మీరు దాంట్లోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకుని మీరు ఈ కర్బూజా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మీరు కర్బూజా జ్యూస్ చేసుకోవడానికి బెల్లం వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువగా అందరూ పంచదార అనేది యూజ్ చేస్తారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా బెల్లంతో చేసుకోండి. బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా తిప్పివేసుకుని దాంట్లోకి మనం యాలక్కాయలను దంచి పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు యాలక్కాయలు వేసుకుని అలానే ఒక హాఫ్ లెమన్ని ఇలా లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం ఫస్ట్ మనం బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి కదా. ఇదైతే ప్రాసెస్ అంతా మా అమ్మాయి చేసిందండి. తర్వాత దీంట్లో కింద మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి ఒక టూ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు అయితే మనము బెల్లం వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న మస్క్ మిలన్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన muskmelon juice అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ కూడా. అలా ఇలా డిఫరెంట్గా కూడా ఉంది కదా, మీరు ఎప్పుడు ఇలా చేసుకుని ఉండరు కదా, ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని పాలు పోసుకుని మిల్క్ షేక్ లాగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి మీరు ఇలా చేసుకోండి, మీరే చెప్తారు చాలా టేస్టీగా ఉంది అనని. మనము బెల్లం వేసుకున్నాం కదా, అలానే మనకి బెల్లం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పంచదార కాకుండా హెల్దీగా బెల్లం వేసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలానే దీంట్లోకి మనం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఒక గ్లాస్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మీకు ఇంకా కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న muskmelon juice ఉంది కదా, అది కూడా మనం ఈ గ్లాస్లో పోసుకోవాలండి. ఇలా గ్లాస్లో పోసుకుంటే ఎంతో టేస్టీ అయిన muskmelon juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారు కదా, అలాంటప్పుడు మీరు ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అంటారు. మనం తాగేటప్పుడు ఈ మస్క్ మిలన్ పీసెస్ అనేవి మన నోటికి తగులుతూ చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. బయటకు వెళ్ళి వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళి వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు ఇలాంటివి వాళ్ళ ఇంటికి వచ్చే లోపల రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా ఇస్తే చాలా బాగుంటుంది. అలానే వేడి కూడా తగ్గుతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ హెల్తీ అయిన మస్క్ మిలన్ జ్యూస్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా, హెల్తీ కూడా. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఈ టేస్ట్ అనేది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ చేస్తూ మీరు కూడా ఎప్పుడు ఒకటేలాంటి జ్యూసెస్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుంటూ టేస్టీగా ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. సమ్మర్ వచ్చిందంటే మనం ఎక్కువగా కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఈజీగా హెల్తీ అయిన రెసిపీస్ మనమే ఇంట్లో చేసుకుని ఇంట్లో ఉన్న వాళ్ళందరం కలిసి తాగితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. పిల్లలకి ఇలాంటివి మనం అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. మనం కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటే వాళ్ళు కూడా తాగుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఈజీగా హెల్తీ అయిన రెసిపీస్ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ మనము తాగుతూ వాళ్ళ చేత కూడా తాగిస్తే హెల్త్కి హెల్త్, అలానే టేస్టీకి టేస్టీ. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ హెల్తీ అయిన రెసిపీని ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో ఈజీ అయిన మస్క్ మిలన్ జ్యూస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
అలాగే నేను ఈ మస్క్ మిలన్తో పాటు ఇంకొక రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్తో చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అయితే నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. అదేంటో చూసేద్దాం.
టేస్టీ అయిన మసాలా dryfruits milk. ఈ మసాలా dryfruits milk ఇలా చేసుకుని మీరు వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా అయినా తాగొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ టైంలో వస్తారు కదా, మీరు ఇలా చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు రాగానే ఇవ్వండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ కూడా, అలానే పిల్లలకి చాలా బలం కూడా. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా డ్రై ఫ్రూట్ మిల్క్ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. నేనైతే ఒక లీటర్ పాలతో చేస్తున్నానండి. దీనికోసం ఒక లీటర్ పాలు తీసుకున్నాను. మీరు ఒక లీటర్ పాలు తీసుకుంటే దాంట్లోకి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. అలానే దీంట్లోకి మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏంటో చూద్దాం. పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం, పావు కప్పు పిస్తా, రెండు టేబుల్ స్పూన్లు సోంపు, రెండు టేబుల్ స్పూన్లు గసగసాలు, ఒక ఐదారు మిరియాలు, కొద్దిగా మిరియాల పొడి, అలానే మూడు యాలుక్కాయలు. ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా బాదంని ఒక అరగంట ముందు నానబెట్టుకుని పెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న బాదాంని పైన ఉన్న పొట్టు తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకుని రెడీగా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మీరు బాదంని నానబెట్టుకుని బాదం పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి మొత్తం అంతటికి. ఇలా మొత్తం అంత అన్నిటికీ పొట్టు తీసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పెట్టుకొని ఉంచుకోండి.
ఇప్పుడు అన్నీ తీసేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందాక డ్రై ఫ్రూట్స్ చూపించాం కదా, వాటిల్లో నుంచి కొంచెం తీసుకుని అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇది ఒకటేమో గార్నిషింగ్ కోసం, ఒకటేమో మనము పాలు చేసుకుంటాం కదా దాంట్లో వేసుకుంటాము. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మనం పాలు తీసుకున్నాం కదా, ఈ పాలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం నానబెట్టుకున్న బాదం పొట్టు తీసాం కదా, అవి పావు కప్పు వేసుకుని ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు గసగసాలు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు సోంపు, ఇవి రెండు వేసుకోవటం వల్ల మనకి ఈ పాలు ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయండి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు బాదం, జీడిపప్పు, అలానే ఒక పావు కప్పు పిస్తా, తర్వాత మూడు యాలక్కాయలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఐదారు మిరియాలు, అలానే కొంచెం దాల్చిన చెక్క పౌడరు. మీరు ముందుగానే దాల్చిన చెక్కని పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. అది దాంట్లో నుంచి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని దీన్ని ముందుగా ఫస్ట్గా ఫైన్ పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనము పాలు బాయిల్ చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పాలు అనేది మనకి ఇలా బాయిల్ అవుతూ ఉంటాయి. దీంట్లో నుంచి మనము ఒక పావు కప్పు పాలు తీసుకుని మనం ఇందాక మసాలాలన్నీ గ్రైండ్ చేసుకుంటున్నాం కదా, దాంట్లోకి పాలను కొంచెం యాడ్ చేసుకోవాలి. పావు కప్పు పాలు అయితే మనము ఇదైతే యాడ్ చేసుకోవాలి. మనము వీటిలోకి మనం ఇది పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా కాకుండా ఇది స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం పాలల్లో యాడ్ చేసుకుంటే మనకి పాలు మొత్తానికి మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి కలిసిపోతాయి. చూసారు కదా, ఇలా పాలను పోసుకోండి. కాసిన పాలు పోసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటాయి. పచ్చి పాలు పోయటం కన్నా కూడా మీరు ఇలా కాసిన పాలను పోసుకోండి. ఇవి పోసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ పా ఇన్ని పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వరకు మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ మనకి పర్ఫెక్ట్గా నలిగిపోయినాయి కదా. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఇందాక మనకు ఆల్రెడీ పాలు అనేవి బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇది పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత చెప్పాను కదా, ఒక లీటర్ పాలకి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది స్వీట్ అనేది. మీకు ఇంకో స్వీట్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మీరు స్వీట్ చూసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు బెల్లంతో చేసుకోవాలి అనుకుంటే కనుక అరకప్పు బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పంచదార కూడా వేసుకున్న తర్వాత ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ ముందు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా కొన్ని, అవి కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని దీని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని మనకి కొంచెం సేపు పాలు అనేవి మరగాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం పాలను అయితే బాయిల్ చేద్దాము. ఇది చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం ఇలాగ హెల్తీగా చేసేస్తే వాళ్ళు కూడా తినడానికి కానీ తాగటానికి కానీ ఇష్టపడతారు. ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఆకలిస్తూ ఉంటుంది కదా. మామూలుగా అయితే వీళ్ళని డ్రై ఫ్రూట్స్ తినమంటే గొడవ చేస్తూ ఉంటారు.
అలాంటప్పుడు మనం ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు ఆ పాలు బాయిల్ అయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇప్పుడు మనం ఈ పాలల్లోకి యాడ్ చేసేసుకుందాం. మనము సోంపు అలానే గసగసాలు మిరియాల పొడి వేసుకున్నాం కదా, ఈ మసాలాలన్నీ వేసుకోవటం వల్ల పాలు టేస్ట్ అయితే చాలా బాగుందండి. బాదం మిల్క్ కన్నా కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంది. ఇది మీరు వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. dryfruits milk చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనము ఉపవాసం చేసేటప్పుడు నీరసంగా కూడా అనిపిస్తూ ఉంటుంది కదా కొంతమందికి, అలాంటప్పుడు మీరు ఇలా ఈ పాలను తీసుకుంటే కనుక నీరసం అనేది ఏమి లేకుండా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది, అలానే చాలా బలంగా కూడా ఉంటుంది పిల్లలకి ఇస్తే కనుక. చూసారు కదా, మనకి పంచదార కరిగిపోయింది, మనం వేసుకున్న పేస్ట్ అంతా దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీ వరకు మనకు పాలు మరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక ఇంకొక టూ మినిట్స్ మనం దీన్ని బాయిల్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇలా బాయిల్ అయ్యేంత వరకు మనం పాలను పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మసాలా dryfruits milk అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. పిల్లలకి రోజు ఇవ్వండి, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. డ్రై ఫ్రూట్స్ కదా, పిల్లలకి చాలా హెల్తీ, అలానే బలం కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఒక గ్లాస్ తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిల్క్ ఉన్నాయి కదా, అవి మనం ఈ గ్లాస్లోకి పోసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన మసాలా dryfruits milk అయితే రెడీ అయిపోయింది. మనము ఫాస్టింగ్ ఉంటాం కదా, ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి తీసుకుంటూ ఉంటే మనకి నీరసం లేకుండానూ ఉంటుంది, మనకి కొంచెం బలంగా కూడా అనిపిస్తుంది. ఇది పిల్లలు అనే కాదండి, ఎవరైనా కూడా తాగొచ్చు. నైట్ పడుకునేటప్పుడు తాగినా కూడా తొందరగా నిద్రపడుతుంది. చాలా హెల్తీ కూడా, టేస్టీ కూడా. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మీరే చెప్తారు చాలా బాగుంది అని అన్నని. ఇలా పోసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్ని కొన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా పైనుంచి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఇలా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుని వేసుకోవటం వల్ల మనం పాలు తాగేటప్పుడు కూడా మనకు ప్రతిసారి మనకి డ్రై ఫ్రూట్స్ పలుకలు అనేవి తగులుతూ ఉంటాయి కదా, అప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా మనము పిల్లలకి కూడా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా డ్రై ఫ్రూట్స్ అంటే అసలు దగ్గరికే రానివ్వరు కదా పిల్లలు అనేది. ఇలా మీరు ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ అనేవి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అప్పుడప్పుడు తినడానికి కూడా ఒకసారి కాకపోతే ఒకసారి అయినా కూడా వాళ్ళకి కూడా ఇష్టంగా అనిపిస్తుంది. ఎప్పుడూ ఒకటేలాగా చేసామంటే కనుక వాళ్ళు తినడానికి ఇష్టపడరు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఎంతో
డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేడిగా వేడి మీద కన్నా కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తాగితేనే ఇది కొంచెం టేస్టీగా ఉంది వేడి మీద కన్నా కూడా. అలా మీరు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. చూసా
చూసారు కదండి, మన టూ రెసిపీస్ అనేవి మస్క్ మిలన్ అలానే డ్రై ఫ్రూట్స్తో చేసిన రెసిపీ కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.